హాయ్ అండి, అందరికీ నమస్తే. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము రాగి మాల్ట్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. రాగి మాల్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇది ఎండాకాలంలో ఎక్కువ శాతం ఎక్కువగా ఎండాకాలంలో తాగుతారు. ఎందుకంటే ఎండలకు బాగా విపరీతంగా ఎండలు ఉంటాయి కాబట్టి మన బాడీ చలువ చేయడం కోసమని ఎక్కువ తాగుతారు. కానీ ఏ సీజన్లో అయినా తాగాలండి, ప్రతి సీజన్లో తాగాలి. మన బాడీకి చలువ చేయాలి అంటే ఖచ్చితంగా చలువ అని కాదు, ఖచ్చితంగా రాగి పిండితో ఏదో ఒకటి చేసుకుంటూ తింటూ ఉండాలి. ఇది రాగి మాల్ట్ మనం మొత్తం పిండి ఈ విధంగా నానపెట్టుకోవాలి. ఫస్ట్ ఉండలు లేకుండా చూసుకోవాలండి. ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకున్న తర్వాత బాగా మరగాలి. మనము పిండి మాత్రం కొంచెం బాగా నానాలి అండి, అప్పుడే వేయకూడదు. బాగా నానిన తర్వాత చూడండి, ఈ విధంగా నీళ్ళు ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం పోస్తుండేటప్పుడు కూడా కలుపుకుంటూ పోయాలి. ఈ విధంగా బాగా నీట్గా స్మూత్నెస్ రావాలండి. బాగా ఉడకాలి. బాగా ఉడికేటప్పుడు ఇది చిన్న ఫ్లేమ్ అంటే చిన్న గ్యాస్ మధ్య చిన్నగా పెట్టుకుని మనం బాగా ఉడికించుకోవాలి. కుండలో అయితే ఇంకా బాగుంటుంది. దీనికి సరిపడు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే కొంచెం మీకు సరిపోను ఇష్టం, ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవాలంటే తక్కువ వేసుకోవచ్చు. మామూలుగా అయితే కొంచెం వేసుకోవాలి. మనం టేస్ట్ కోసమే ఇది ఇందులో వేయడం. మామూలుగా అమ్మలి అమ్మలి తాగాలి, ఖచ్చితంగా అమ్మలు తాగాలి. కానీ ఇప్పుడు ఇవి కొత్తగా వచ్చినాయి ఏమో నాకు తెలియదు, మేమైతే ఎప్పుడు అమ్మలే తాగుతుంటిమి. ఇందులో పాలు వేసుకోవాలి. దీనికి కావాల్సినవి ఏం లేవండి, పాలు, రాగి పిండి, బెల్లము, ఈ మూడు అయితే చాలు. మనము ఈ విధంగా చేసుకుంటే మనకు చాలా హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఈ విధంగా బాగా ఉడకాలి. పాలు బెల్లం అనేది బాగా ఉడకాలి, చాలా బాగుంటుంది. ఇది చేసి మనకు కొంచెం వేడైనా సరే కొంచెం చల్లగైనా సరే తినొచ్చు, చాలా బాగుంటుంది.